జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.
వంగిపో సరిపోతుంది.
ప్రభుత్వం 500 ఏళ్ల చరిత్ర కలిగిన బాలరాముని విగ్రహ ప్రతిష్ఠా కార్యక్రమం అయోధ్యలో 22వ తారీఖు 12:20 జరుగుతుంది. కాబట్టి దాన్ని పురస్కరించుకుని పొదలకూరు గ్రామ పంచాయతీలోని శ్రీనివాస నగర్ లేఅవుట్లో వెలిసినటువంటి శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థాన కమిటీ వారు మంచి నిర్ణయం తీసుకొని రామ శోభాయాత్ర అని పేరు పెట్టుకొని 22వ తారీఖు 9 గంటల నుంచి గేట్ సెంటర్లో నువ్వులు వెంకటరత్ననాయుడు విగ్రహం దగ్గర నుంచి శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం వరకు రాముల వారి విగ్రహాలతో రథం ఊరేగింపు ఉంటుంది. కాబట్టి గ్రామంలోని ప్రజలందరూ అలాగే మండలంలోని ప్రజలందరూ కూడా ఒక పొదలకూరికే తలమానికంగా ఉన్న లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం చేపడుతున్న ఈ రామ శోభాయాత్రని అందరూ జయప్రదం చేయాలి. ప్రతి ఒక్క హిందూ కుటుంబం కూడా ఈ యొక్క ర్యాలీలో పాల్గొనాలి. అందరూ పాల్గొని స్వామివారి కృపకు పాత్రలుగా కోరుకుంటున్నాం. ఎన్నో ఏళ్ల చరిత్ర, అందరు హిందువుల యొక్క మనోభావాలకు సంబంధించి 500 ఏళ్ల చరిత్ర కలిగిన ఈ యొక్క రాముడికి సంబంధించి అయోధ్యలో నిర్మించి 3 సంవత్సరాల సుమారు నిర్మించేసి ఈ నెల 22వ తారీఖు అంటే ఎల్లుండి ఉదయమే ప్రతిష్ఠ జరుగుతుంది. కాబట్టి పట్టణంలోని ప్రజలు, మండలంలోని ప్రజలు అందరికీ మరొక్కసారి తెలియజేయడంగా ప్రతి ఒక్కరు కూడా ఈ రామ శోభాయాత్రలో పాల్గొని గేటు దగ్గర నుంచి ఈ యొక్క లక్ష్మీ వెంకటేశ్వర దేవస్థానం వరకు రావాల్సిన మనవి. ఉదయం 9 గంటలకే మొదలవుతుంది. 11:30 కల్లా ఈ యొక్క దేవస్థానానికి వచ్చి మనకు అక్కడ విగ్రహ ప్రతిష్ఠ జరిగే సమయానికి అందరం గుడిలో ఉండి కూడా మనం కూడా ప్రత్యక్షంగా ఇక్కడ చిన్నగా వీక్షిస్తూ ఆ యొక్క ప్రతిష్టని మనం ఘనంగా ఇక్కడ జరుపుకోవాలని కోరుకుంటూ జై గోవింద.